మహాగణాధిపతి నమః. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. అమ్మని మనం చెప్పుకుంటూ ఉన్నాం. శ్యామలా దండకానికి అర్థాన్ని చక్కగా వివరించుకుంటూ వచ్చాం మనం. ఒకసారి కొంచెం ముందర చదివి మిగిలిన దానికి అర్థం చెప్తాం. ఎక్కడి నుంచి మనం చెప్పుకున్నాము, అమ్మ యొక్క యంత్రం ఉంటుందని, ఆ యంత్రానికి 7 ఆవరణలు ఉంటాయని, శ్యామలాంబ యొక్క యంత్రానికి అందులో ఉండే దేవతలు గురించి ఇక్కడి నుంచి చెప్పారని చెప్పుకుంటూ, శంఖపద్మద్వయోపాశ్రితే ఆశ్రితే దేవి దుర్గా వటుక్షేత్ర పాలైర్యుతే మత్త మాతంగ కన్యా సమూహాన్వితే భైరవైరష్టభిర్వేష్టితే దేవి వామాదిభిः సంసృతే లక్ష్యాదిశక్త్యాష్టకా సేవితే భైరవీ సంవృతే. చక్కగా అందులో ఉండే శంఖము పద్మము అని నిధి దేవతలని వాళ్ళ అమ్మను ఆశ్రయించి ఉంటారని, ఆ దేవి దుర్గాదేవి వటుకుడు క్షేత్రపాలకులైన వాళ్ళ చేత కూడా ఇప్పుడు అమ్మ సేవింపబడుతూ ఉంటుందని, మత్త మాతంగ కన్యలనే వాళ్ళు ఉంటారు, వాళ్ళ సమూహాలతో కూడా అమ్మ సేవింపబడుతూ ఉంటుందని, భైరవ అష్టభిర్వేషితే ఎనమండుగురు భైరవులు అక్కడ అమ్మను సేవిస్తూ ఉంటారని ఇలాగ మనం చెప్పుకున్నాం. తర్వాత దేవి వామాధిభి సంశ్రితే లక్ష్యాది శక్త్యష్టకా సేవితే, ఇలాగా వామభాగం అంటే ఎడమ భాగం అని అర్థం అని మనం చెప్పుకుంటూ ఉంటాం అర్థంలో. అలా కాకుండా ఇక్కడ వామ అనే పేర్లు కలిగిన వారి దేవతల చేత కూడా అమ్మ సేవింపబడుతోందని, లక్ష్యాది శక్తులు అలాంటి శక్తులు అష్టకా సేవితే అలాగే అనమంటారు అమ్మను సేవిస్తారు. భైరవీ సంవృతే భైరవులతో కూడి వాళ్ళు అమ్మను సేవిస్తూ ఉంటారు భైరవుడితో కూడి. పంచబాణేన రత్యాచ సంభావితే, బాణశక్తులు బాణదేవతల వాళ్ళు ఐదుగురు, పంచ అంటే ఐదు కదా, పంచబాణేన రత్యాచ రతీదేవి చేత సంభావితే సేవింపబడుతూ ఉండే తల్లి. పుష్పాలు కదా, అలాంటి పుష్పాలు, ఆ పుష్ప బాణాలు అవి కూడా దేవతలు. ప్రీతి శక్త్యా వసంతేన చానందితే, వసంత ఋతువు ప్రీతి అనే పేర్లు కలిగిన వసంత అలాంటి శక్తులు కూడా అమ్మ వారి చేత సేవింపబడుతూ ఆనందిస్తూ ఉండే తల్లి. భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే, భక్తులకి ఆ సేవించిన వారికి పరం అంటే ఆ శ్రేయస్సును కలగజేసి, పరం అంటే అమ్మ స్థానాన్ని పొందేలాగా కల్పిస్తుంది మనకి అని చెప్పడమే భక్తులకని. భక్తి భాజాం అంటే భక్తితో సేవించే వారికి పరం శ్రేయసి శ్రేయస్సును కలిగిస్తుంది, ఆ పరలోకాలను సిద్ధింపచేస్తుంది, కల్పసేట కల్పిస్తుంది. అందుకే భక్తి భాజాం పరం శ్రేయసే కల్పసే. ఛందసం ఓజసాం భ్రాజసే, ఛందస్సు ఓజస్సు అమ్మ యొక్క రూపాలు అలా ప్రకాశించే తల్లి.
ఓజస్సు, భ్రాజస్సు ఇలాగా మనం గాయత్రి మంత్రంలో చెప్పుకుంటే అన్నిటితో కూడా ఛందస్సు రూపంలోనూ అమ్మ ప్రకాశిస్తుందని చెప్పడం. యోగినాం మానసే ధ్యాయసే, యోగులు ఎప్పుడు కూడా మనసులో అమ్మని ధ్యానిస్తూ ఉంటారు. యోగినాం మానసే ధ్యాయసే, అలా ధ్యానింపబడుతూ ఉండే తల్లి. గీత విద్యాది యోగాతి కృష్ణేన కృష్ణేన సంపూజ్యసే, ఆ కృష్ణుడు కూడా అమ్మని ఎప్పుడు సేవిస్తూ ఉంటాడు. గీత విద్యాది అంటే భగవద్గీత చెప్పాడని అర్థం ఒకటి మనకి ఇందులో వస్తున్న, ఆయన కూడా వేణు గానాన్ని ఎప్పుడు గొప్పగా ఈ సృష్టినే మోహింపజేయగా ప్రపంచాన్నంతా కూడా సర్వ సృష్టిని మోహించే గానం అది వేణుగానం అని చెప్తారు. అలాగే ఒక వేణుశ్యామల అనే రూపంలో అమ్మను కూడా చాలామంది సేవిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విద్యలన్నింటి కోసం కృష్ణుడి చేత కూడా పూజింపబడిన తల్లి కనుక గీత విద్యాది యోగాతి కృష్ణేన కృష్ణేన సంపూజ్యసే భక్తి మచ్చేతస వేదస స్తూయసే. భక్తితోటి వేదాలన్నీ కూడా వేదమంత్రాల చేత ఎప్పుడు వేదమంత్రాలే అమ్మ స్వరూపం, శ్యామలాంబ రూపం, అక్షర స్వరూపిణి కదా ఆవిడ సేవింపబడుతూ ఉండే తల్లి అని చెప్పుకున్నాం. తర్వాత విశ్వహృద్యేన వాద్యేన, అనేక రకమైన వాయిద్యాలు, తాళాలు, తప్పెట్లు, మృదంగాలు, నృత్యాలు, గజ్జెలు, ఇలాగే ఎన్నైనా శబ్దాలు వచ్చేవే కదా. అలాగే విశ్వహృద్యేన వాద్యేన విద్యాధరై గ్రీయసే యక్ష గంధర్వ సిద్ధాంగనామండలైర్మండితే. చక్కగా అందరూ యక్షులు, గంధర్వులు, ఆ సిద్ధ అంగన అంటే స్త్రీలందరూ కూడా, ఆ విద్యాధరులు అందరూ కూడా అమ్మని సేవిస్తూ ఉంటారని చెప్పడం. సర్వ సౌభాగ్య వాంఛావతీభి, సర్వ సౌభాగ్యాలు సిద్ధించాలని వాంఛ అంటే కోరికతోటి వధూభి సురాణం దేవతా స్త్రీలు కూడా ఇప్పుడు అమ్మని సమారాధ్యసే ఆరాధిస్తూ ఉంటారు. సర్వ విద్యా విశేషాన్వితం చాటుగాథ సముచ్చారణం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదార వక్షద్వయం తుండ శోభాతి దూరీభవత్కిం సుఖాభం సుఖం లాలయంతి పరిక్రీడసే. అంటే ఇక్కడ అంతా కూడా అక్కడ చిలుకరికి కూడా కంఠంలోనూ 3 గీతలు ఉన్నాయని, ఇది మన సౌందర్యలహరిలో కూడా అమ్మవారికి కంఠంలో ఈ సంగీతానికి అంతా మూలాల అన్నట్లుగా సంగీత సాహిత్యాలకి 3 గీతలు ఉన్నాయని అవి చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ కూడా అమ్మ చక్కగా చిలక పలుకులు అంటే పలుకులే చిలకలుగా అక్కడ ఉండి ఎంతోమంది యోగ పురుషులు, యోగీశ్వరులు కూడా చిలకల రూపంలో అమ్మని సేవించుకుంటూ ఉంటారు. ఆ చిలకలతో అమ్మ చక్కగా ఆడుకుంటూ ఉంటుంది. అవి ఎలా ఉన్నాయంటే కోమలం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం, 3 గీతలు ఉన్నాయట, పైగా కోమలంగా ఉన్నాయట. శ్యామలోదార వక్షద్వయం, చక్కగా పచ్చ వర్ణ శ్యామల వర్ణంతో వక్షద్వయం 2 రెక్కలు కలిగి చక్కగా తుండ శోభాతి దూరీ భవత్కిం సుఖాభం, చక్కగా ఆ ముక్కు ఎర్రగా ఉంటుంది కదా, ఆ ఎర్రటి ముక్కుతో ప్రకాశిస్తున్న సుఖం అంటే చిలుకల్ని లాలయంతి వాటితో ఆడుకుంటోంది. పరిక్రీడసే అంటే వాటిని లాలిస్తూ వాటి ఆవిడ ముంజేతుల మీద భుజాల మీద వాలి ఆడుకుంటున్నాయి ఇవి, ఆవిడ కూడా వాటితో ఆడుకుంటోందని చెప్పడమే లాలయంతి. వాటిని ముద్దాడుతూ లాలిస్తూ పరిక్రీడసే ఆడుకునే తల్లి అని చెప్తున్న చాటు గాథా సముచ్చారణ, చక్కటి ఉచ్చారణ కలిగినవి అవి, ఆ పలుకుతున్నాయి ఆ పలుకులు అనమాట. చాటుగాథా సముచ్చారణం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదార వక్షద్వయం తుండ శోభాతి, చక్కగా శోభిస్తోంది ముక్కు, దూరీభవత్ సుఖాభం సుఖం లాలయంతి పరిక్రీడసి పాణి పద్మద్వయే నా పరేణాక్షమాలాగుణం. అమ్మ చేతులు ఏముంటున్నాయో చెప్తున్నారు. పాణి ఆ రెండు చేతుల్లోనూ, పాణి అంటే చేతులు కదా మరి, ఆ రెండు చేతులను అక్షమాల పుస్తకం ధరించి ఉంటుంది కదా, అవే చెప్తున్నారు అనమాట. ఇక్కడ పాణి పద్మద్వయేన పరేణాక్షమాలాగుణం అంటే ఓ చేతిలో అక్షమాల, అదేమిటి స్ఫటిక జ్ఞానసారాత్మకం, మనకి జ్ఞానాన్ని ఇచ్చే స్ఫటికమాల. తర్వాత పుస్తకం బిభ్రతి అంటే ఓ చేతిలో పుస్తకం ఉంటుంది, అక్షరాలన్నీ జ్ఞాన విద్యా స్వరూపిణి కదా మరి, అందుకని పుస్తకంతో బిభ్రతీయేన సంచిత్యసే అలాగ సేవింపబడుతూ ఉండే తల్లి. చక్కగా తెల్లటి వస్త్రం, తెల్లటి హంస అక్కడ ఉంటుంది, చక్కగా వీణ వాయిస్తూ ఉంటుంది, ఓ చేతిలో చక్కటి స్ఫటికమాలతో ఉంటుంది, ఓ చేతిలో పుస్తకం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం అమ్మ రూపాన్ని దర్శించడం కోసం పనికొచ్చేవన్నమాట. పాణి పద్మద్వయేన పరేణ క్షమాలాగుణం స్ఫాటిక జ్ఞాన సారాత్మకం పుస్తకం బిభ్రతీయేన సంచిత్యసే అమ్మ రూపం అన్నట్టు చెప్పారు. చేతసా తస్య వక్త్రాంతరాత్ గద్య పద్యాత్మికా భారతీ నిస్తరే. ఇక్కడి నుంచి అప్పుడే మనం అది చదువుకోవడం వల్ల వచ్చే ఫలితాలను చెప్తున్నారు చూడండి. ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే అమ్మను అలా ధ్యానిస్తూ అంటే ఉపాసిస్తూ ఉంటారో వాళ్ళకి తస్య వక్త్రాంతరాత్ గద్య పద్యాత్మికా భారతీ నిస్తరే, వాళ్ళ ముఖంలో ఎప్పుడూ ఆ సరస్వతి కొలువై ఉండిపోతుంది, అక్కడే నివసిస్తుంది. వాళ్ళ నోటంపట వాళ్ళ ముఖం నుంచి పలుకుతాయి గద్యలైనా పద్యలైనా ఏమైనా కూడా అన్నీ కూడా అమ్మ నోటంపట ఆ విద్యా స్వరూపిణి కనుక అలా వాళ్ళ నోటంపట పలికించి వాళ్ళ ముఖ వర్చస్సు తేజస్సు పెరిగి ప్రకాశిస్తారు సభల్లోనూ. దాన్ని ఇక్కడ తస్య వక్త్రాంతర అంటే ముఖం నుంచి గద్య పద్యాత్మిక, గద్యాలు ఏమిటి పద్యాలు ఏమిటి శ్లోకాలు ఏమిటి అన్నీ కూడా భారతీనే సరే, భారతి అంటే సరస్వతి స్వరూపిణి కదా, ఎప్పుడు కూడా అక్కడ వాళ్ళ ముఖంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఏనవాయావకాభాకృతిర్భావ్యసే, ఎవరైతే అమ్మ ఆకారాన్ని అలాగా చక్కగా మనం భావిస్తూ ఉంటారో ఆ ఆకారాన్ని ఎవరైతేను అన్నమాట. యావకాభాకృతిర్భావ్యసే తస్య వశ్య భవంతి అంటే వాళ్ళకి వశమైపోతుందట ఆ రూపం, అమ్మ రూపం, ఆ సరస్వతీదేవి వాళ్ళకి వశం అయిపోతుంది. స్త్రియ పురుషాయేన వా శాతకుంభద్యుతి ధృతిర్భావ్యసే. అలాగ చక్కగా అమ్మ రూపాన్ని అలా భావించుకునే వాళ్ళకి అమ్మ వశం అయిపోతుంది. తర్వాత సోపి లక్ష్మీ సహస్రై పరికీరతే, వాళ్ళు అలా అమ్మని ఎవరైతే అలాగ ఏనవా శాత కుంభ ద్యుతి అలా భావ్యసే భావిస్తారో వాళ్ళకి సహా అపి అనమాట. సోపి వాళ్ళకు కూడా లక్ష్మీ సహస్రై పరికీరతే, సహస్ర లక్ష్ములట. అంటే ఎన్ని లక్ష్మీ స్వరూపాలు ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళకి వచ్చేసి తొలతూగుతారని చెప్పుకుంటామే, అలాగా అష్టలక్ష్ములతో తొలతూగుతారంటామే, అది ఇక్కడ ఏకంగా సహస్ర లక్ష్ములతోటి ఆ లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు క్రీడిస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారని పరిక్రీడతే, అలా క్రీడించేలా అమ్మ చేస్తుంది అని చెప్పడమే సోపి లక్ష్మీ సహస్రై పరిక్రీడతే. ఖిన్న సిద్ధ్యేద్వపు శ్యామలం కోమలం చంద్రచూడాన్వితం తావకం ధ్యాయత తస్య లీలా సరోవారిధిస్తస్య కేళీవనం నందనం. ఎవరైతే ఆ అమ్మ యొక్క ఖిన్న కి నా ఏం అసలు వాళ్ళకి ఏం లేకుండా పోతుంది, అన్నీ వచ్చేస్తాయని చెప్పడం. సిద్ధ్యేద్వపు శ్యామలం, ఆ శ్యామల వర్ణంలో ఉన్న కోమల రూపం, కోమలంగా ఉన్న చక్కగా 16 ఏళ్ల అమ్మ ఆవిడ అవయవాలని అనవద్యాంగి, అలాంటి తల్లిని చంద్రచూడాన్వితం, చంద్రరేఖను ధరించి ఉన్న తల్లిని తావకం అంటే ఆ రూపాన్ని, ఆ రంగుని, అమ్మని ఎలా ఉందో అలాగ మనం ఇప్పటిదాకా ఈ శ్లోకంలో ఈ స్తోత్రంలో ఎలా చెప్పుకున్నామో దండకంలో అలా ధ్యాయత ధ్యానించే వాళ్ళకి తస్య లీలా సరోవారది తస్య కేళీవనం నందనం. ఇక్కడ ఏం చెప్పారు? సముద్రంలో ఉప్పు నీళ్లు కూడా అమృతతుల్యంగా మారిపోతాయట. కేళీవనం నందనం, ఆ ఉద్యానవనం, ఆ ఇంద్రుడి యొక్క ఉద్యానవనం కూడా వాళ్ళకి కేళీవనం ఆడుకునే తోటలాగా వాళ్ళకి అనుకూలంగా అయిపోతుందట. తస్య భద్రాసనం భూతలం, వాళ్ళు ఎక్కడుంటే అక్కడే అనుకూలమైన ఆసనంగా మారిపోతుందట. ఈ భూతలమే కాదు ఎక్కడైనా కూడా అన్నమాట. తస్య గీర్దేవత కింకరి, ఆ గీర్దేవతని సరస్వతీదేవి శ్యామలాదేవి అని చెప్పుకుంటున్నాం కదా, శ్యామల రూపంలో ఇప్పుడు శ్యామల దండకంలో ఆ తల్లి కింకరి అయిపోతుందట. వాళ్ళని సేవించుకుంటుంది, ఎప్పుడు వదిలిపెట్టకుండా అక్కడే ఉండిపోతుందని చెప్పడం అనమాట. ఆ వాళ్ళ నోట్లోనే ఆవిడ ఎప్పుడు చక్కగా పలుకుస్తూ అందరికీ అనుకూలంగా ఉంటుంది అని చెప్పడమే తస్య గీర్దేవత కింకరి తస్య చాజ్ఞాకరి శ్రీ స్వయం. ఆజ్ఞ వాళ్ళు ఎలా చెప్తే అలాగా అనుసరించి నడిచేలాగా స్త్రీ స్వయం తానే వచ్చి ఆ లక్ష్మీ సంపద రూపంలో వాళ్ళకి అంటే సంపదలను కూడా ఇవ్వగలదు అని చెప్పిందాక నిధి దేవతల గురించి రూపంలో అక్కడ ధ్యానించుకున్నాం మనం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే లక్ష్మీదేవి స్వయముగానే చ ఆజ్ఞాకరి, ఆవిడ కూడా వాళ్ళకి ఆజ్ఞ అనుకున్నదంటే ఎలా రావాల్సిన లక్ష్మి అలా వచ్చేస్తూనే ఉంటుంది వాళ్ళకి అని చెప్పడం అనమాట. ధనం, అది ధనం అష్టలక్ష్ములు, ఇందాక సహస్రలక్ష్ములు ఆలోచించుకోండి. సర్వ యంత్రాత్మికే అక్కడ దాకా ఆ ఫలితాలు చెప్పి ఇక్కడ అమ్మ రూపాన్ని ఒక్కసారి మనకు మళ్ళీ చెప్తున్నారు. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే, యంత్రాలన్నీ ఆవిడ స్వరూపాలేట, మంత్రాలన్నీ ప్రతి అక్షరం ఆవిడే కదా. మరి కాదనుకుంటే ఎలా సరిపోతుంది? అక్షర స్వరూపిణి అక్షమాల ధరించి ఉంటుందని ఇప్పుడే చెప్పుకున్నాం. మరి ఆవిడ కాదు ఈవిడ వేరు వాళ్ళు వేరు అనుకోవడానికి ఏముంది? ఏ మంత్రమైనా అది వెంకన్న బాబు మనకి ఇష్టం అంటే ఓ నమో నారాయణ అయిన అష్టాక్షరి మంత్రంలో అక్షరాలు ఉన్నాయా? నమశివాయలో అక్షరాలే ఉన్నాయా? అమ్మ మంత్రాలన్నింటిలోనూ అక్షరాలే కదా. ఆ మంత్రరూపిణి అని చెప్పడమే సర్వమంత్రాత్మికే. సర్వతంత్రాత్మికే, తంత్రములంటే క్రియలు, ఆ క్రియల రూపంలో అన్నింటిని కూడా ఫలితాలు ఇవ్వడానికి ఎన్నో తంత్రాలు చేస్తారు అని చెప్తారు. ఎప్పుడు తంత్రం అనేటప్పటికీ అది మనకి మంచిది కాదు, తంత్రం ఏదో తంత్రం చేస్తే తాంత్రికుడు అని చెప్తారు. అంతేగాని అవి మంచి తంత్రాలు ఉన్నాయి, చెడ్డ తంత్రాలు ఉన్నాయి. ఇక్కడ సర్వతంత్ర రూపిణి అయిన తల్లి అని చెప్పారు కనుక సర్వతంత్రాత్మికే. సర్వముద్రాత్మికే, ఎన్నో రకాల ముద్రలు, ఆ ముద్ర రూపంగా ఉన్నది కూడా అన్నిట్లోనూ కూడా ముద్రాశక్తి. ఇది లలిత మనకి శ్రీయంత్రంలో కూడా ఈ ముద్రా దేవతల గురించి అని చెప్తారు. అందుకని ఇక్కడ సర్వముద్రాత్మికే అని చెప్పారనమాట. సర్వముద్రల యొక్క రూపం అమ్మ అని చెప్పారు. సర్వశక్త్యాత్మికే, సర్వశక్తుల యొక్క రూపం అమ్మే, శక్తి శక్తి స్వరూపిణి అమ్మ. అందుకని అన్ని శక్తి స్వరూపాలు కూడా అమ్మవే అని చెప్పడమే సర్వశక్త్యాత్మికే. సర్వచక్రాత్మికే, అన్ని చక్రాలు అమ్మ స్వరూపాలు. సర్వవర్ణాత్మికే, అన్ని రంగులు అమ్మ వర్ణాలేను. సర్వరూపములు అమ్మవే అని చెప్పడమే సర్వరూపే. హే జగన్మాతృకే, ఆవిడెవరు? ఈ జగత్తుకి మాతృకే అమ్మ. హే జగన్మాతృకే, ఈ లోకాలన్నిటికీ సర్వమునకు సర్వరూపాలకు సర్వాలకి అన్నిటికీ కూడా తల్లి అని పాహిమాం పాహిమాం పాహి, రక్షించమ్మా మమ్మల్ని అని చెప్పి 3 సార్లు పలికి ఈ శ్లోకాన్ని ఆయన పలికారు. ఆ కాళిదాసు దర్శించింది మనం ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. ఆయన ముందు పేరు కూడా మనకు తెలియదు, ఇప్పుడు కాళిదాసు అనే పేరుతో చెప్పుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి ఒకసారి మనం కొంచెం ముందు నుంచి చదువుకుందాం. సర్వ సౌభాగ్య వాంఛావతిర్వధూభిస్సురాణాం సమారాజ్యతే సర్వ విద్యా విశేషాన్వితం చాటుగాథా సముచ్చారణం కంఠముల్లోల్ల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదారవక్షద్వయం తుండ శోభాతి దూరీ భవత్కిం సుఖాభం సుఖం లాలయంతి పరిక్రీడసే పాణి పద్మద్వయేనాపరేణ క్షమాలాగుణం పాటిక జ్ఞానసారాత్మకం పుస్తకం బిభ్రతీయేన సంచిత్యసే చేతసా తస్య వక్త్రాంతరాద్గద్యపద్యాత్మికా భారతీ నిస్సరే येन यानि वा यावकाभाकृतिर्भाव्यसे తస్య తస్యా భవంతి స్త్రియః పూరుషా येన వా సా కుంభద్యుతి భాస్యతే సోపి లక్ష్మీసహస్రై పరిక్రీడతే ఖిన్న సిద్ధ్యైద్వపుశ్యామలం కోమలం చంద్రచూడాన్వితం తావకం ధ్యాయతస్తస్య లీలా సరోవారిదిస్తస్య కేళీవనం నందనం తస్య భద్రాసనం భూతలం తస్య దేవతా కింకరి తస్య చాజ్ఞాకరీ శ్రీ స్వయం సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వచక్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే హే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి.
సర్వం శ్రీ శారదాంబాదేవతార్పణమస్తు. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. ఇక్కడికి మనం శ్యామలా దండకాన్ని పూర్తి చేసుకున్నాం. ఒకసారి మళ్ళీ వీలైతే చదువుకుందాం. సర్వం శ్యామలాంబ సరస్వతీ దేవతార్పణమస్తు.